ఆధ్యాత్మికత నడిపించేందుకు, క్రైస్తవుల ఐక్యతను కాపాడేందుకు రన్ ఫర్ జీసస్ అని కన్వీనర్ దాసరి సుధాకర్ కర్నూలు అన్నారు. నగరంలోని ప్రార్థన మందిరంలో రన్ ఫర్ జీసస్ లోగోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల ముప్పైన సిటీ పాస్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో పద్నాలుగవ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఉదయం ఆరు గంటలకు రాక్వుడ్ చర్చి నందు ప్రారంభించి, రాజీవారి మీదుగా సి క్యాంపు నందు ప్రార్థన మందిరం వరకు రన్ ఫర్ జీసస్ ర్యాలీ కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని చర్చి పాస్టర్లు, సంఘ సభ్యులు అందరూ వేలాదిగా పాల్గొనాలని తెలిపారు.
నాలుగవ రన్ ఫర్ జీసస్ కార్యక్రమము కర్నూలు పట్టణంలోని అన్ని సంఘాల డినామినేషన్ల ఐక్యతతో City Pastors Association Chairman Reverend Doctor R S Srisailam గారి ఆధ్వర్యంలో, మరి ఈఎస్టీ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పై తారీఖున శనివారం ఉదయం ఆరు గంటలకు రాక్వుడ్ చర్చి నందు ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. అక్కడి నుంచి ప్రారంభమై రాజీవ్ విహార్ ప్రార్థనా మందిరం సి క్యాంప్లో ముగుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అన్ని డినామినేషన్ల క్రైస్తవులందరూ కూడా పాల్గొనాలా. యొక్క ముఖ్య ఉద్దేశము యువతను ఆధ్యాత్మిక మార్గంలో నడపడం, అదేవిధంగా మరి సంఘ క్రైస్తవుల యొక్క ఐక్యత కోసం ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. కాబట్టి గుడ్ ఫ్రైడే, ఈస్టర్ల ప్రాముఖ్యతను లోకానికి చాటి చెప్పినట్లు ఈ కార్యక్రమం ఉంటుంది. కర్నూలు పట్టణంలోని క్రైస్తవులందరూ కూడా వేలాదిగా పాల్గొని మన క్రైస్తవుల ఐక్యతను ప్రతి ఒక్కరూ ప్రదర్శించాలని.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.